హాయ్ ఆంటీ, బాగున్నారా?
బాగున్నాను రా.
సో మనం మన అన్నపూర్ణ కలెక్షన్స్ మీ అందరికి తెలుసు కదండి. అన్నపూర్ణ శారీస్ నుంచి మన రెగ్యులర్ వీడియోస్ అయితే ఉంటాయి. ఈరోజు మనకి వినాయకచవితి స్పెషల్ అనమాట కలెక్షన్ అంతా కూడా. సో ఈరోజు ఏం కలెక్షన్ చూపిస్తారో మనందరం చూద్దామండి.
ఓకే, అందరికి వచ్చేసి నమస్కారం అండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇప్పుడు ప్లెయిన్ శారీస్ మల్టీ కలర్ ఒకటి, ఫ్యాన్సీ ఐటము, సిల్క్ ఐటము, ఇలా జుమ్మిచ్చి శారీస్ అండి. అన్ని శారీస్ చూపెడతాను.
అన్నీ కూడా మనకి ట్రెండింగ్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి ఇన్స్టాల్లో బాగా ట్రెండ్ అవుతున్న శారీస్. మన దగ్గర అయితే ప్రైజెస్ కూడా మీకు అందరికీ రీజనబుల్గానే ఉంటాయండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ముందుగా మన అడ్రస్ చెప్తానండి. మనది వచ్చేసి గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి. వైష్ణవి కాంప్లెక్స్లో వచ్చేసి బి బ్లాక్లో ఉంటుంది. బి బ్లాక్లో 157 అండి షాప్ నెంబర్. మన వచ్చేసి 3 షాపులు ఉంటాయి. 3 షాపుల్లో ఒకటి పావని ఫ్యాషన్, ఒకటి ఎంఎస్ఆర్ ఫ్యాషన్, ఒకటి అన్నపూర్ణ కలెక్షన్ ఒకటి. ఈ 3 షాపులు మనమేనండి. ఈ 3 షాపుల్లో మన దగ్గర లేని ఐటమ్, లేడీస్ వేర్కి సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర బాగుంటుంది. అంతా హోల్సేల్ ప్రైజెస్ అండి. రీటైల్ రేట్లు ఉంటాయి, కాకపోతే సింగిల్ పీస్ కావాలంటే వేరియేషన్ ఉంటుంది. హోల్సేల్గా మనది పక్కా హోల్సేల్ షాప్ అండి. రీటైల్గా కావాలనుకున్న వాళ్ళకి కూడా ఫోన్ చేస్తే చేస్తాము.
రీసెల్లింగ్ చేసుకోవాలన్నా సరే మీకు మోస్ట్ welcome అండి. రీసెల్లింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా ఒకసారి నేను స్క్రీన్ మీద నెంబర్ మెన్షన్ చేస్తానండి. దానికైనా మీరు కాల్ చేసి గ్రూప్లో యాడ్ అవ్వచ్చు. మీ ప్రైజెస్ కూడా మీకు చూసే ఇస్తారండి. సో మీకు ఇబ్బంది అయితే అండి, చక్కగా మీరు తక్కువ మార్జిన్కి తీసుకొని రీసెల్ అయితే కూడా చేసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా ఉందండి.
Okay, collection
so ఈరోజు మనకి వినాయకచవితి స్పెషల్ కలెక్షన్స్ అనమాట. మన
ఇది 8 పీసెస్ క్యాట్లాగ్ వస్తుందండి. ప్యూర్ జార్జెట్ ఐటమ్ అండి. చాలా బాగుంటుంది,
చాలా బాగుందండి, అసలు చాలా మెత్తగా ఉంది శారీ కూడా.
చాలా స్మూత్గా ఉంటుందండి శారీ కూడా. క్యాట్లాగ్ ఐటమ్ అండి.
శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. చాలా స్మూత్ అనమాట. చాలా అంటే చాలా స్మూత్, లైట్ వెయిట్ కూడా. నేను మీకు శారీస్ కూడా నాకు తెలిసి క్యారీ చేయగలిగే వెయిట్ అండి.
లక్ష్మీపతి శారీస్ స్టైల్లో ఉంటుందండి. క్వాలిటీ మటుకు సూపర్ ఉంటుంది. డిజైన్స్ కూడా 8 పీసెస్ వస్తాయి, 8 డిజైన్స్ వస్తాయండి.
ఓకే, 8 పీసెస్ కూడా మనకి క్యాటలాగ్ శారీస్ అంటే మనకు అంతేనండి, మోడల్కి ఒకటి అనమాట. సో మనకి 8 మోడల్స్ మీకు నాకు తెలిసి ఇక్కడ కన్వే అవుతున్నాయి. సో చూసుకోవచ్చండి. ఇప్పుడు మనకి ఫెస్టివల్స్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి మోస్ట్లీ పెట్టుబడులకి కానీ మనం డైలీ వేర్ యూజ్ చేసుకోవడానికి కానీ చాలా బాగుంటాయండి. మీకు ప్రతి శారీ కూడా వేరియేషన్ ఉంది, కంప్లీట్ అనమాట.
ఇలా వస్తుందండి.
కంప్లీట్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుందండి. చూసారా, మనకి
ఒక బ్యాగ్ వస్తుందండి. ఆ బ్యాగ్లో వస్తాయి అన్నమాట. 8 పీసెస్ వస్తాయి, 8 కలర్స్ వస్తాయి. లేదు నాకు 4 పీసెస్ చాలు అనుకున్నా 4 పీసెస్ ఇస్తాను. హోల్సేల్ ప్రైజే ఇస్తాను మేడం. సింగిల్ పీస్ కావాలంటే వేరియేషన్ ఉంటుంది.
వేరియేషన్ అయితే కన్ఫర్మ్ అండి. అది
దీని కాస్ట్ వచ్చేసి 325 రూపాయలండి.
కేవలం 325 రూపాయలు ఏంటంటే శారీ మనకి లక్ష్మీపతి శారీస్ వస్తుంది
బయట మీరు ఎలా ఎంత ఇదిగా చూసినా కూడా ఎట్లా అయినా సరే హోల్సేల్ ప్రైజే మీకు 350, 380 ఉంటుందండి. మన అన్నపూర్ణ కలెక్షన్లో ఆఫర్ రేట్ అండి ఇది 325 రూపాయలండి.
ఓన్లీ 300.
ప్రైజెస్ కూడా చాలా తక్కువ ప్రైజెస్ అండి. శారీస్ కూడా మనకు వచ్చేసి ఇవి న్యూ ప్యాటర్న్ అనమాట. మనం రెగ్యులర్ వేర్ యూజ్ చేస్తామండి చాలా శారీస్, కాకపోతే వాటిలో కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయన్నమాట. శారీ కూడా చాలా బాగుంది. అండ్ అలాగే మనకు బోర్డర్ కూడా సింపుల్గా ఉంది. ఆల్ ఓవర్ అంతా మనకి ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చేసాయండి. నెక్స్ట్ ప్యాటర్న్ అయితే మనకి డిఫరెంట్గా ఇంకా డిఫరెంట్గా ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి షిబోరి టైప్లో వచ్చేసాయి శారీస్ అన్నీ కూడా మీకు డిఫరెంట్ ప్యాటర్న్ క్యాట్లాగ్ శారీస్ అండి. ఇవన్నీ వచ్చేసి మీకు 325 రూపీస్ హోల్సేల్ ప్రైస్ అండి. మీకు సింగిల్ కావాలి అనుకున్నా, లేదు 2 శారీస్ అలా కావాలి అనుకున్నా, మినిమం 5 శారీస్ అయినా తీసుకున్నా మీకు కంప్లీట్ బాక్స్ తీసుకోవచ్చు అండి. ప్రైస్ ఇంకా మీకు చాలా తక్కువ ఉంటుంది కాబట్టి 320 రూపాయలే కాబట్టి అమ్ముకునే వాళ్ళకైతే మాత్రం నిజంగా బెస్ట్ ఆప్షన్ అండి. కేవలం 325 రూపాయలే మీకు సింగిల్ శారీ పడుతుందండి. హోల్సేల్ తీసుకునే వాళ్ళైతే సింగిల్ శారీ కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. సో ప్రాబ్లం అయితే ఏం లేదు. శారీస్ అయితే మాత్రం ఓకే.
వీటిలోనే వైట్ కలర్స్ కూడా ఉన్నాయి.
ఇందులో ఇంకొక కలర్ చార్ట్ అండి. ఇవి మనకి లక్ష్మీపతి శారీస్ అండి. ఈ శారీస్ అంటే మీ అందరికి తెలుసు, వీటి వెయిట్ కూడా చాలా తక్కువ ఉంటే మనం రెగ్యులర్గా క్యారీ చేయడానికి కంఫర్ట్గా ఉంటాయి అనమాట. ఇందులో వైట్ అయితే వచ్చేసింది. వైట్లో కూడా మీకు వచ్చేసి మారుతూ ఉన్నాయంటే అది కూడా మీరు గమనించుకోండి. ఇదంతా ఆల్ ఓవర్ అంతా మనకు వచ్చేసింది. ఇది వచ్చి మనకి ఫ్లవర్ మాత్రమే వచ్చేసింది ఈ విధంగా.
వైట్లో డిజైన్స్ ఉన్నాయండి, చాలా డిజైన్స్
ఓకే, వైట్లో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయంటండి.
ఉందండి. చూడండి ఎంత బాగుంది.
శారీ అయితే మాత్రం చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయండి. వైట్లో కూడా మీకు ఇలాగా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. వైట్లో మనకి పైన డిజైన్ అయితే కొంచెం మారుతుందండి, కొంచెం డిజైన్ వేరియేషన్ అయితే ఉంది. మీరు బల్క్గా కావాలి అనుకున్న వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. తీసుకోవాలి అనుకుంటేనే వీడియో కాల్ చేయండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. అంతేగాని వాళ్ళ టైం కూడా వేస్ట్ చేయొద్దు. సో జెన్యున్గా కావాలి అనుకునే వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి.
మన దగ్గర వచ్చేసి 200 కాడ నుంచి శారీస్ ఉంటాయండి. 200, 150 కాడ నుంచి శారీస్ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే వరద బాధితులకి కొంచెం సహాయం చేయాలి, తక్కువ బడ్జెట్లో కావాలి, ఎక్కువ మందికి పెట్టాలి అనుకున్న వాళ్ళకి మన షాప్ని కాంటాక్ట్ చేయమనండి. ఎలాంటి ఐటమ్స్ అయినా మన దగ్గర యూజ్ అవుతుంది. ఇదిగోండి ఇట్లా దుప్పట్లు ఉంటాయండి.
ఓకే, ఇప్పుడు మనకి ఫ్లడ్స్ వచ్చాయి కాబట్టి చాలా మందికి అవసరం.
దుప్పట్లు, టవల్స్, లుంగీలు అవసరం చాలా మంది వస్తున్నారండి.
సో చక్కగా చాలా మంది ఇప్పుడు డొనేట్ చేయాలి, అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలి అనుకునే వాళ్ళకి ఏంటంటే ఇలా మీకు బండిల్ వైజ్ అండి, మీకు బండిల్ బండిల్ కావాలన్నా సరే ప్రొవైడ్ చేయగలుగుతారు. షాప్ విజిట్ అయినా చేసుకోవచ్చు. లేదు మాకు ఆన్లైన్లో కావాలి అనుకున్న చక్కగా మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు అండి. చాలా ఉన్నాయన్నమాట, నెంబర్ ఆఫ్ స్టాక్ అయితే ఉంది. సో అది కూడా ఒకసారి గమనించుకోండి.
దుప్పట్లు ఉంటాయి, టవల్స్ ఉంటాయి, లుంగీలు ఉంటాయి, శారీస్ 150 కాడ నుంచి ఉంటాయి. మనము వరద బాధితులకి ఎవరికైనా సహాయం చేయాలి అనుకున్న వాళ్ళు అన్నపూర్ణ కలెక్షన్ని కాంటాక్ట్ చేయమనండి. మీకు ఎలాంటి ఐటమ్ అయినా మేము సప్లై చేస్తాము.
సో మనవంతు మనం కూడా సహాయం చేయాలి అనుకుంటే డెఫినెట్గా అండి మీ వంతుగా మీరు సహాయం చేయాలి.
ఎన్ని శారీస్ కావాలన్నా చేస్తాము.
ఇలాగ బట్టలు కానీ, దుప్పట్లు కానీ, టవల్స్ కానీ ఏవైనా సరే మీ హెల్ప్ చేయాలి అనుకుంటే ఒకసారి విజిట్ అయితే చేయండి. ప్రైజెస్ అయితే మీకు అందుబాటులోనే ఉంటాయి, ఆ విషయంలో మాత్రం పక్కా అండి.
ఇది వచ్చేసి సెకండ్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి ప్లెయిన్ శారీ వచ్చేసి బ్లౌజ్ వర్క్ వస్తుంది. దానిలోనే ఇది మల్టీ కలర్ షేడ్ అండి. చాలా అంటే చాలా ట్రెండింగ్ ఐటమ్, చాలా బాగుంటుంది.
మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి అసలు ఈ శారీస్ అయితే మాత్రం.
దీనిలో వచ్చేసి 8 కలర్ చార్ట్ ఉంటుంది. 8 కలర్స్కి 8 డిజైన్స్ వస్తాయండి. డిజైన్స్ ఇట్లా బ్లౌజ్ వర్క్ వస్తుంది, కట్ బార్డర్ వస్తుందండి. బ్లౌజ్కి హ్యాండ్కి కట్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది. మల్టీ కలర్ వస్తుందండి. ఒకసారి మీకు ఇట్లా ఓపెన్ చేసి చూపెడతాను చూడండి.
ఓపెన్ చేసి చాలా అంటే చాలా ట్రెండింగ్ శారీస్ అండి. మెయిన్ ఏంటంటే టీనేజర్స్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఏంటంటే శారీస్ అలవాటు తక్కువ ఉండే కాబట్టి సో వాళ్ళకైతే మాత్రం నిజంగా బంపర్ ఆఫర్ అండి.
ఇదండి ఇలా కలర్స్ చార్ట్.
ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. ఈవెన్ టీనేజర్స్కి లైట్ వెయిట్ ఉంటుంది, బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ అండి. మనకి మల్టీ కలర్ అనమాట. చాలా బాగుందండి శారీ కూడా. అండ్ అలాగే బ్లౌజ్ వర్క్ కూడా మీకు వచ్చేసి చాలా బాగా వచ్చేసింది అండి. కట్ వర్క్ స్టైల్ వచ్చింది మనకి. కింద కూడా సేమ్ మనకి కట్ వర్క్ వచ్చింది చూడండి. శారీ అయితే ఎన్ని షేడెడ్స్ అయితే ఉన్నాయండి, చాలా బాగుందండి శారీ అయితే మాత్రం ఎక్సలెంట్ అనమాట. ఇంకా ఇందులో కూడా మనకి కలర్ చార్ట్ అవైలబుల్ ఉందండి. అండ్ ఈ శారీ కూడా చూడండి అండి, మనకి చాలా బాగుంది. బ్లౌజ్ వర్క్ అయితే మీ దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ వర్క్ కూడా చాలా బాగా వచ్చేసిందండి మనకి. సరే, బ్లౌజ్ కూడా పెద్దదే వచ్చిందండి మనకి. ఆల్ ఓవర్ అంతా చక్కగా ఇలా చిన్న చిన్న బుట్టాస్ అయితే వచ్చేసాయి. సో బ్లౌజ్ 2 పార్ట్స్ మనకి 2 హ్యాండ్స్కి ఈ విధంగా అయితే వస్తుందండి. సో ఇందులో కలర్ చార్ట్ ఒకసారి చెప్పండి. మనకి మల్టీ కలర్, ఓకే, అన్నీ మల్టీ కలర్స్.
దీనిలో కలర్ చార్ట్ వచ్చి మల్టీ కలర్ అండి. అన్ని మల్టీ కలర్స్ వస్తాయండి
మనం ప్రత్యేకంగా పలానా కలర్ అని చెప్పలేము, వీలుండదు కాబట్టి
అని చెప్పడానికి కూడా వీలుండదు. ఎల్లోకి రెడ్ అండి, గ్రీన్కి పింక్, అంటే 3 కలర్స్ వస్తాయన్నమాట.
మెయిన్ హైలైట్ అది.
కానీ నేను 2 2 కలర్స్ చెప్తున్నా.
ఓకే
ఇగో ఇలా చూపెడుతున్నా చూడండి.
ఓకే, మనకి మెయిన్ హైలైట్ అయింది.
పింక్ గ్రీన్ ఇదండి, వైలెట్ పింక్, ఇది వచ్చేసి లైట్ స్కై బ్లూకి పింక్, ఎల్లోకి ఆరెంజ్, అది పల్లపొడి కలర్కి బ్లాక్, పింక్కి లైట్ పింక్, లెవెండర్ కలర్కి బ్లూ కలర్.
బాగా ట్రెండ్ అవుతున్న కలర్ అండి అది. మనకైతే మాత్రం మోస్ట్ ట్రెండింగ్ అండి, అసలు చాలా బాగా ట్రెండ్ అయిన కలర్. వీటి ప్రైస్ ఎంత పడుతుంది మేడం?
వీటి ప్రైస్ వచ్చేసి కేవలం 450 అండి.
450 రూపాయలు అయితే ప్రైస్ అయితే పడుతుందండి. మీకు వచ్చేసి హోల్సేల్ ప్రైస్ అండి. బయట మనకైతే ఈవెన్ 700 800 ఆ రేంజ్లో ఉందండి. మీరు ఇన్స్టా ఫాలోవర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు అక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు. బట్ మన ప్రైస్ అయితే మాత్రం చాలా అంటే చాలా తక్కువ ఉంటుందండి. ఓన్లీ 450 రూపాయలేనండి. ఇది హోల్సేల్ ప్రైస్ అండి, మేము రివీల్ చేసేది, not retail price అనమాట. హోల్సేల్ ప్రైస్. రీటైల్గా కావాలి అన్నా కానీ ఇస్తారండి. మీరు సెలెక్ట్ చేసుకున్న కలర్ ఇస్తారు. అండ్ అలాగే మీకు ప్రైస్ అయితే వేరియేషన్ ఉంటుందండి. సో శారీస్ అయితే మాత్రం మెయిన్లీ అయితే టీనేజర్స్ వాళ్ళకైతే మాత్రం చాలా బాగా ఇష్టపడతారనమాట. సో వీడియోని అయితే ఎక్కడ మిస్ చేయొద్దండి. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది.